ముస్లింలు మరియు ఇస్లాం మత ప్రచారకులు Mohammad ను ఎప్పుడూ శాంతిదూతగా ప్రపంచం ముందు నిలబెట్టడానికి అబద్ధపు కట్టు కథలను ఆధారం చేసుకొని వాళ్ళు ప్రచారం చేసుకుంటూ ఉంటారు. కానీ Mohammad ఎవరిపై యుద్ధానికి వెళ్ళలేదని, తనను రక్షించుకోవడానికి మాత్రమే యుద్ధాలు జరిపారని అబద్ధపు కట్టుకథలతో ఈ పద్నాలుగు వందల సంవత్సరాల నుంచి ప్రచారం చేసుకుంటూనే ఉన్నారు. కానీ ఒకవేళ వాళ్ళ చరిత్ర గ్రంథాల్లో తొంగి చూసినట్లయితే ఆ సహీ బుఖారీ రెండు వేల ఐదు వందల నలభై ఒకటి ప్రకారం BANU MUSTALIQ అన్న ఒక యూద తెగపైకి ఈ Mohammad మరియు అనుచరులు హఠాత్తుగా దాడి చేసి వాళ్ళ పురుషులను హతమార్చి వాళ్ళ స్త్రీలను పిల్లలను బానిసలను చేసుకొని ఆ బానిస స్త్రీల నుంచే జువేరియా అన్న అమ్మాయిని తీసుకొచ్చి తర్వాత తన భార్య వరుసలో చేర్చుకున్నటువంటి ఈ Mohammad ఎంతవరకు శాంతి కామకుడో వీళ్ళ చరిత్ర పుస్తకాలకు వీళ్ళు అల్లుతున్నటువంటి ఈ కట్టుకథలు ఎంత విరుద్ధంగా ఉంటాయో ఇదే నిరూపిస్తుంది.